Teja Times కి స్వాగతం.
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్, అనాతవరం, అమలాపురం. అడ్మిషన్లు జరుగుతున్నవి.
సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ చివరి ఘట్టానికి చేరుకుందని, ఓట్ల లెక్కింపు పూర్తి చేసేందుకు సర్వం సిద్ధం చేశామని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ హిమాన్షు శుక్లా తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం చెయ్యేరు శ్రీనివాస ఇంజనీరింగ్ కాలేజీలో ఎన్నికల కౌంటింగ్ ఏర్పాట్లు తనిఖీ చేయడానికి వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ, కౌంటింగ్ హాల్ ఏర్పాట్లు, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ, సెక్యూరిటీ అన్ని విభాగాలను సరిచేసి సర్వం సిద్ధం చేసి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగిందని అన్నారు. ఉదయం 8 గంటల నుండి పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ఉంటుందని, 8:30 నుండి ఈవీఎం కౌంటింగ్ ఉంటుందని తెలిపారు. అన్ని పార్టీల ఏజెంట్లు అలాగే ఎన్నికల సిబ్బంది ఉదయం 6 గంటలకు కౌంటింగ్ కేంద్రానికి చేరుకోవాలని పేర్కొన్నారు. 3 అంచెల భద్రతా ఏర్పాట్లతో కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుందని, ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పూర్తి భద్రతా చర్యలు తీసుకున్నామని కలెక్టర్ వెల్లడించారు.
కోనసీమ జిల్లాలో 7 అసెంబ్లీ మరియు 7 అమలాపురం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ సంబంధించిన కౌంటింగ్ రేపు ముమ్మిడివరంలో ఉన్న శ్రీనివాస కాలేజ్లో జరుగుతోంది. ఈ నేపథ్యంలో అన్ని రకంగా ఏర్పాటు చేయడం జరిగింది. సెక్యూరిటీ పరంగా, తర్వాత ట్రాఫిక్ పరంగా, తర్వాత లోపల కౌంటింగ్ హాల్ సంబంధించిన అన్ని ఏర్పాటు పూర్తి అయింది. జిల్లాలో 5 అబ్జర్వర్స్ కూడా వచ్చారు. వీళ్ళు కూడా ఈరోజు విజిట్ చేసి అన్ని సౌకర్యాలు చూసుకొని వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. రేపు పొద్దున 7 o'clock strong room open చేయడం జరుగుతుంది. ఆ తర్వాత 8 o'clock నుంచి పోస్టల్ బ్యాలెట్తో కౌంటింగ్ మొదలవుతుంది. 8:30 నుంచి ఈవీఎం కౌంటింగ్ మొదలవుతాయి. సో ఈ నేపథ్యంలో నా రిక్వెస్ట్ అంటే all political agents, counting agents ఎవరైనా అన్నారో బై 6 o'clock ఇక్కడే వస్తే బాగుంటుంది. స్టాఫ్ కూడా చాలా దూరం నుంచి రావాల్సింది ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా 6 కల్లా ఇక్కడే ఉండాల్సింది ఉంటుంది. ఇక్కడే ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి వేరే వేరే రూట్ పెట్టడం జరిగింది. సో ఈరోజు స్టాఫ్ సంబంధించిన మనం ఒక డెమో పెట్టడం జరిగింది. రేపు వాళ్ళకి వచ్చినప్పుడు ఇబ్బంది ఉండదు కాబట్టి. సో మన కౌంటింగ్ పరంగా అన్ని రకాలుగా రెడీగా ఉన్నాము. మీడియా కోసం కూడా ఒక సెపరేట్ మీడియా ఫెసిలిటేషన్ సెంటర్ పెట్టడం జరిగింది.
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యా సాంకేతిక రంగాలలో విశేష అనుభవం కలిగిన శ్రీ వాసా శ్రీనివాసరావు గారిచే స్థాపించబడి దేశంలో 18 బ్రాంచులు కలిగిన ప్రఖ్యాత సంసిద్ధ్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ బెంగళూరు ఇప్పుడు మన అమలాపురంలో. అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో సైంటిఫిక్ మెథడ్స్ ద్వారా అత్యుత్తమ విద్యాబోధన, విశాలమైన విద్యా ప్రాంగణం, అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం, NEP 2020 guide lines తో కొనసాగుతున్న విద్యా సంస్థ. సువిశాల ప్లే గ్రౌండ్లో integrated sports, transport facility, curricular and co curricular activities తో ఆల్ రౌండర్స్ గా మలిచే విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ engineering college campus, Anathavanam, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.